I am now happy to announce.
Twelve lakhs వరకు ఉద్యోగస్తులకు ట్యాక్స్ కట్టక్కర్లేదని అంటున్నాయి. స్లాబ్ సిస్టమ్ చూస్తుంటే one to eight lakhs, zero to four lakhs, eight to twelve lakhs వరకు టెన్ పర్సెంట్ ఇలా. ఈ తేడా ఏంటంటే ఎవరు కట్టక్కర్లేదు, మరి ఈ స్లాబ్ ఏంటి? అది ఒక గందరగోళం కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడా లేనంత కాంప్లికేషన్స్ మన దగ్గర ఉంటాయి, అంటే అన్ని సెక్షన్లు మన దగ్గర ఉంటాయి. సో దీన్ని సాధ్యమైనంత వరకు సింప్లిఫై చేయడానికి కొత్త ట్యాక్స్ రిజిమ్ తీసుకొచ్చింది. ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు నెలకు యాభై వేల రూపాయలు శాలరీ వచ్చింది అంటే అంటే సంవత్సరానికి దాదాపు ఆరు లక్షల రూపాయలు అవుతుంది. మీరు ఆరు లక్షల మీద ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. మెజారిటీ హెచ్ఆర్ఏ రిసీట్స్ అన్ని ఫేక్ రిసీట్స్ సమర్పిస్తారు, అవన్నీ ప్రభుత్వానికి తెలుసు. సో ఈ క్లమ్జీనెస్ అంతా ఎందుకు తీసుకురావాలి అన్న ఒక ఉద్దేశంతో
ఏ ఏ ధరలు పెరుగుతాయి, ఏ ధరలు తగ్గే అవకాశం ఉంటుంది?
బ్యాటరీ మేకింగ్ అనేది కొద్దిగా చీప్ అవుతుంది, మేబీ కొద్దిగా మొబైల్ ఫోన్ ధరలు, ఎలక్ట్రిక్ వెహికల్ ధరలు కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే, వన్స్ వడ్డీ రేటు తగ్గితే ఆటోమేటిక్ అన్ని వస్తువుల ధరలు తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
అంటే నిత్యావసర వస్తువు ధరలు కూడా కొంత తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
అన్ని అన్ని తగ్గుతాయి. No news is good news అని, అంటే ఎలాంటి వ్యతిరేక న్యూస్ లేకపోవడమే కార్పొరేట్ వర్గాలకి, పారిశ్రామికవేత్తలకి గుడ్ న్యూస్గా చెప్పుకోవాలి. బట్ కామన్ మ్యాన్ మాత్రం
బడ్జెట్ ఎలా ఉంది, ఏ ఏ ధరలు పెరుగుతాయి, బడ్జెట్ ప్రభావంతో ఏ ఏ ధరలు తగ్గబోతున్నాయి, ఆర్థికంగా మధ్యతరగతి కుటుంబాలు ఎదిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి బడ్జెట్ ద్వారా అనే విషయాలు మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ నాగేంద్ర సాయి గారు. ఎలా అనిపిస్తుందండి ఈసారి బడ్జెట్ ఎలా ఉంది? గ్లోబల్ ఎన్విరాన్మెంట్ అంతగా అనుకూలం లేని పరిస్థితుల్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది. ముఖ్యంగా ఆ దిశగా ఏమన్నా ఆలోచించి కేంద్రం అడుగులు వేసిందా, ఎలా అనిపిస్తుంది?
సో సాధారణంగా అంటే మనం బడ్జెట్ చూడాలనుకున్నప్పుడు కేవలం ఆ ఒక్క ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన చిట్టాపదుల లెక్కలానే చూడకుండా, సో ఇది మోడీ త్రీ పాయింట్ ఓ, ఈ Modi three point O next four years పాటు అంటే వాళ్ళ ఉన్న గ్రోత్ పాత్ని కానీ లేదా వాళ్ళకున్న రోడ్ మ్యాప్కి అనుకూలంగా బడ్జెట్ ఉందా లేదా అనేది మనం ప్రధానంగా చూడాలి. సో ఈ బడ్జెట్ దానికి అనుకూలంగానే ఉన్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు గ్లోబల్ ఎన్వైర్న్మెంట్ అంత గొప్పగా లేదు మనకి. ఎందుకంటే ట్రంప్ అధికారంలోకి వస్తారని తెలిసినప్పటి నుంచే రూపీ క్రమంగా వీక్ అవుతూ వస్తుంది, స్టాక్ మార్కెట్స్ చాలా వీక్ అవుతున్నాయి. అండ్ దానికి తోడు ఆయన తీసుకుంటున్న చర్యలు ఇప్పుడు ఎలా అయితే నిన్నే ఒక ప్రకటన చేశారు, మెక్సికో మీద, చైనా మీద, కెనడా మీద పది నుంచి పదిహేను శాతం, ఇరవై ఐదు శాతం వరకు పన్నులు విధించబోతున్నాం, చైనా మీద పది శాతం వరకు అధికంగా పన్నులు విధిస్తాము అని చెప్పి.
ఎస్,
సో ఇప్పటివరకు నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ అంటే నాలుగవ దేశం భారతదేశం ఉంటుందా లేదా అన్నది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఫిబ్రవరిలోనే మనకి మోడీ గారు యుఎస్ వెళ్ళబోతున్నారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత. సో ఇప్పుడు ఈ ఈసారి అంటే ఈ నాలుగవ సంవత్సరంలో ఈ నాలుగవ దేశంగా భారతదేశం ఉంటుందా లేదా అంటే, ఎందుకంటే అమెరికాకి ఎక్స్పోర్ట్స్ చేసి అక్కడి నుంచి మనం తీసుకుంటాం. ఎందుకంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ కానీ చాలా ప్రోడక్ట్స్ మనం ఇక్కడి నుంచి ఎగుమతులు చేసి మనం డబ్బులు తీసుకుంటాం. ఇప్పుడు ఆయన కనుక పన్నులు అధికంగా విధించినట్టయితే సో వాళ్ళ దేశంలోకి రావడం అనేది కొద్ది కష్టం అయిపోతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో రూపీ క్రమంగా వీక్ అవుతుంది. ఈ ఈ వీటన్నిటి మనం పరిగణలోకి తీసుకుంటే సో ఇది కొద్దిగా డీసెంట్ బడ్జెట్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్యాపిటల్ అవుట్లే చూసుకున్నా, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా, ఫిజికల్ డెఫిసిట్ నియంత్రణలో ఉంచుకోవాలని చెప్పి చూసుకున్నా, ఇవన్నీ పాజిటివ్ ఫ్యాక్టర్స్ గానే కనిపిస్తున్నాయి ఈ పాయింట్ ఆఫ్ టైంలో. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది out of ten eight marks వరకు మనం వేసుకోవచ్చు అండి బడ్జెట్కి.
అంటే పడిపోతున్న రూపాయి విలువను దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ఏమన్నా కొంత మార్పులు ఏమైనా కనిపించాయా మీకు ఇందులో? ముఖ్యంగా
పాయింట్ ఏంటంటే మనం మేజర్గా సర్వీస్ బేస్డ్ ఎకానమీ. ఒకప్పుడు ఏంటంటే మనం మేజర్గా rural based economy and agri based ఎకానమీలో ఉండేది. అంటే మనం వ్యవసాయ ఆధారిత దేశంగా ఎక్కువ ఉండేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే IT revolution వచ్చిందో last twenty five thirty years నుంచి మెజారిటీ మనం ఫోకస్ అంతా కూడా IT based services మీద ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ మెల్లగా అంటే పూర్తిగా యుఎస్ మీద సర్వీసెస్ మీద ఆధారపడకుండా అగ్రికల్చర్ మీద కూడా ఫోకస్ పెట్టాలన్న ఉద్దేశం ఈసారి ప్రభుత్వానికి చాలా ఎక్కువగా కనిపించింది. అగ్రికల్చర్కి ఈసారి థర్స్ట్ బాగా ఇచ్చారండి. అగ్రికల్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఈ పిఎం ధాన్య ధార కృషి యోజన అని ఒక యోజన పెట్టారు. అండ్ దీనికి తోడు ఆయిల్స్ విషయంలో అంటే పప్పు దినుసు విషయంలో పల్సెస్ అంటే ఉరద్దాలు కానీ, తూర్దాలు కానీ, మూంగ్ దాల్ కానీ వీటన్నిటిని సాధ్యమైనంతగా మన దేశంలోనే పండించుకోవాలి, దిగుమతులు చేసుకోవాల్సిన అవసరం లేదని. ఒకటి ఏంటంటే మనం కందిపప్పు ఎప్పుడైతే ఇబ్బంది వస్తుందో ఇప్పుడు బర్మా నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి మనం దిగుమతి చేసుకుంటూ వస్తాం, వియత్నాం నుంచి ఆ కంట్రీస్ నుంచి.
దిగుమతి చేసుకో
ఇప్పుడు అలా కాకుండా మ్యాక్సిమం అండ్ తృణధాన్యాలు అంటే వాళ్ళు శ్రీ అన్న అంటున్నారు ఈ మధ్య ప్రభుత్వం మిల్లెట్స్ విషయంలో. ఆ మిల్లెట్స్ విషయంలో పల్సెస్ విషయంలో మెజారిటీ ఆఫ్ the production ఇక్కడే చేసుకోవాలి, ఇతర దేశాల మీద ఆధారపడకుండా దాన్ని తగ్గించుకోవాలి. అండ్ రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని చెప్పి ఐదు లక్షల రూపాయల వరకు లిమిట్ ఇవ్వాలి అనేది ఈసారి మేజర్గా ప్రభుత్వం చెప్పిన ఆలోచన. ఈ Kisan credit cards five lakh rupees major మేజర్గా కనుక లిమిట్ ఇచ్చినట్టయితే వాళ్ళకి, సో వాళ్ళు ఎరువులు కొనుగోలు చేయడానికి కానీ లేదంటే ఇతర సీడ్స్ కొనుగోలు చేయడానికి వాళ్ళకి అగ్రికల్చర్ ఇతర ప్రొడ్యూస్ చేయడానికి కానీ రైతులకు చాలా వరకు ఉపయోగపడుతుంది. సో ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్స్కి ఫైవ్ ల్యాక్స్ లిమిట్ పెంచడం అనేది చాలా మేజర్ మూవ్గా చెప్పుకోవచ్చు అండి.
అంటే ఇంకా ప్రాధాన్యత ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి కొంత అధిక ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తుందా కంపేర్ టు ఇంతకుముందు ఇచ్చిన బడ్జెట్తో పోల్చినప్పుడు?
ఖచ్చితంగా అండి, వ్యవసాయానికి ఈసారి అధిక ప్రాధాన్యత ఉంది. ఒకప్పుడు ఏంటంటే డిఫెన్స్ మీద, రైల్వేస్ మీద, వాటి మీద కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు ప్రసంగం ఉండేది. సో ఈసారి అసలు రైల్వేకి సంబంధించిన రైల్వే అన్న పదం కూడా ఎక్కడ రాలేదు, డిఫెన్స్ అన్న పదం కూడా ఎక్కడ వినిపించలేదు.
వినిపించలేదు.
ఫస్ట్ బడ్జెట్ ఎత్తుకోవడమే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి గురజాడ గారి మాట చెప్పి ఈసారి మనుషుల మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాము.
ఎస్,
ఎందుకంటే అఫోర్డబుల్ హెల్త్ కేర్ ఉండాలి అండ్ జీరో పర్సెంట్ పూర్ ఉండాలి అన్న ఏకైక లక్ష్యంతో ఈసారి మనుషుల మీదే ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. అదే పదే పదే గతంలో కూడా ఒక తమిళ దాన్ని ఒక ప్రావర్బ్ తీసుకొని ఆయన చెప్పారు. ఎందుకంటే మిడిల్ క్లాస్ కానీ రైతులు కానీ ప్రభుత్వం మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉందండి. మనం మీరు కొద్ది కాలం నుంచి చూస్తూ ఉంటే సో మీమ్స్ రూపంలో రీసెంట్గా పాప్కార్న్ మీద జిఎస్టీ విధిస్తారు, అది కూడా క్యారమలైజ్డ్ పాప్కార్న్ మీద అధికమైన పాప్కార్న్ ట్యాక్స్ ఉంది, మామూలు సాల్టెడ్ పాప్కార్న్ మీద ట్యాక్స్ కొద్దిగా తక్కువ ఉంది అన్నప్పుడే ఆ సోషల్ మీడియాలో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అసలు నిర్మలా సీతారామన్ గారి మీద అంటే ఏ ఫైనాన్స్ మినిస్టర్ మీద కూడా రానంత వ్యతిరేకత ఈసారి నిర్మలా సీతారామన్ గారి మీద వచ్చింది. ఎందుకంటే ఎక్కడ మ్యాక్సిమం పాసిబుల్ ఉంటే అక్కడ మ్యాక్సిమం జనాల నుంచి స్క్వీజ్ అవుట్ చేస్తున్నారు పన్నుల రూపంలో అనేది ఒక వ్యతిరేకత. అండ్ దీనితో ప్రతి నెల జిఎస్టీ రూపంలో మనకు లక్ష ఎనభై వేల కోట్ల నుంచి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల వరకు ఒక్క జిఎస్టీ రూపం అన్న ప్రభుత్వానికి వస్తుంది. అంటే సంవత్సరానికి దాదాపు ఇరవై లక్షల కోట్లు జిఎస్టీ రూపంలో వస్తుంది. అంటే మాక్సిమం ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో వాటన్నిటి నుంచి ప్రభుత్వం స్క్వీజ్ అవుట్ చేస్తుంది సామాన్యుల నుంచి. సో ఎప్పుడైతే మిడిల్ క్లాస్ నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుందో దాన్ని ఏదో విధంగా ఈసారి సబ్సిడైజ్ చేయాలి, వాళ్ళ నుంచి వ్యతిరేకత తగ్గించాలనే ఉద్దేశంతో ఏడు లక్షల రూపాయలుగా ఉన్న ఈ ట్యాక్స్ స్లాబ్ ఏదైతే ఉందో దాన్ని పన్నెండు లక్షల రూపాయలకు ఒకేసారి పెంచారు. సో ఆ వారం కొద్దిగా మిడిల్ క్లాస్ వస్తున్న ఆగ్రహాన్ని ఇది కొద్దిగా తగ్గించారని చెప్పుకోవచ్చు ఈ బడ్జెట్లో.
ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉద్యోగస్తులకు ట్యాక్స్ కట్టక్కర్లేదని అంటున్నాయి. స్లాబ్ సిస్టమ్ చూస్తుంటే one to eight lakhs, zero to four lakhs, eight to twelve lakhs వరకు టెన్ పర్సెంట్ ఇలా. ఈ తేడా ఏంటంటే ఎవరు కట్టక్కర్లేదు, మరి ఈ స్లాబ్ ఏంటి? అది ఒక గందరగోళం కనిపిస్తూ ఉంటుంది చాలా మందికి, దాన్ని మీరేమంటారు?
సో ఇది చాలా క్లియర్ అండి. అదేంటంటే last two years back old tax regime new tax regime అనేది ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకు ఈ ట్యాక్స్ స్లాబ్లో రిజిమ్స్ మార్చాల్సి వచ్చిందంటే మన ఏంటంటే చాలా కాంప్లికేటెడ్ స్ట్రక్చర్ అండి. అంటే మన ఇన్కమ్ ట్యాక్స్లో ట్యాక్స్ రూల్స్ విషయంలో కానీ ట్యాక్సెస్ విషయంలో ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడా లేనంత కాంప్లికేషన్స్ మన దగ్గర ఉంటాయి. అంటే అన్ని సెక్షన్లు మన దగ్గర ఉంటాయి. సో దీన్ని సాధ్యమైనంత వరకు సింప్లిఫై చేయడానికి కొత్త ట్యాక్స్ రిజిమ్ తీసుకొచ్చింది. పాత ట్యాక్స్ రిజిమ్లో ఏంటంటే ట్యాక్సబుల్ ఇన్కమ్ మనం చూసుకొని, అంటే మనకు వచ్చే, ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు నెలకు యాభై వేల రూపాయలు శాలరీ వచ్చింది అంటే అంటే సంవత్సరానికి దాదాపు ఆరు లక్షల రూపాయలు అవుతుంది. మీరు ఆరు లక్షల మీద ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఆరు లక్షల్లో నుంచి సెక్షన్ ఎయిటీసీ కింద one and half lakh benefit తీసుకోవచ్చు, ఎన్పిఎస్ కింద బెనిఫిట్ తీసుకోవచ్చు, తర్వాత హౌసింగ్ లోన్ ప్రిన్సిపల్ కట్టిన కింద బెనిఫిట్ తీసుకోవచ్చు, ఇన్సూరెన్స్ కట్టే ప్రీమియం మీద బెనిఫిట్ తీసుకోవచ్చు, ఎడ్యుకేషన్ పిల్లల ట్యూషన్ ఫీజు కింద బెనిఫిట్ తీసుకోవచ్చు, మీరు ఒకవేళ ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటే దాని కింద బెనిఫిట్ తీసుకోవచ్చు, లేదా ఏదైనా ధార్మిక సంస్థలకు మీరు డబ్బులు ఇస్తే డొనేషన్ ఇస్తే దానికి సెక్షన్ ఎయిటీజీ కింద బెనిఫిట్ తీసుకోవచ్చు. ఇవన్నీ తీసేసిన తర్వాత వచ్చే డబ్బుల్ని మనం ట్యాక్సిబుల్ ఇన్కమ్గా పరిగణిస్తాం. సో ఈ క్లమ్జీనెస్ లేకుండా, అంటే ఈ ట్యాక్స్లు సమర్పించడము, హెచ్ఆర్ఏ రిసీట్స్ మనం ఫేక్, మన మెజారిటీ హెచ్ఆర్ఏ రిసీట్స్ అన్ని ఫేక్ రిసీట్స్ సమర్పిస్తారు, అవన్నీ ప్రభుత్వానికి తెలుసు. సో ఈ క్లమ్జీనెస్ అంతా ఎందుకు తీసుకురావాలి అన్న ఒక ఉద్దేశంతో ఫ్లాట్గా మీకు పన్నెండు లక్షలు వస్తుందా, మీరు అలాంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఎలాంటి ఫామ్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ఏ ఎగ్జామ్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్లాట్ అంటే సింపుల్గా రాబోయే రోజుల్లో, అంటే ఇంకొక వన్ వీక్లో income tax కొత్త విధానాన్ని కూడా ప్రవేశపెట్ట ప్రవేశపెట్టబోతుంది ప్రవేశపెట్టబోతుందని చెప్పారు. అంటే ఇంకా ఎంత మ్యాక్సిమం వీలైతే అంత సింప్లిఫికేషన్ చేయాలి అనేది ప్రభుత్వ ఆలోచన. అందువల్ల ఈ కొత్త స్లాబ్ విధానంలో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఒకవేళ శాలరీ క్లాస్ అయితే ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, అది క్లియర్. మీరు ఒకవేళ ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్లో ఉండి ఆ ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్ వాడుకోవాలి అనుకుంటే ఈ మిగిలిన పన్ను స్లాబ్స్ వర్తిస్తాయి. అయితే రాబోయే ఇంకొకటి రెండు రోజుల్లో maximum to maximum one or two ఇయర్స్లో పాత రిజిమ్ వెళ్ళిపోతుంది, ఓన్లీ ఒక కొత్త ట్యాక్స్ రిజిమ్ మాత్రమే ఉంటుంది. మీరు పన్నెండు లక్షల ఒక్క రూపాయి వచ్చినా కూడా మీరు ఈ ట్యాక్స్ స్లాబ్లోకి రాదు. పన్నెండు లక్షల ఒక్క రూపాయి వచ్చినా కూడా కొత్త ట్యాక్స్ స్లాబ్లోకి మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ స్ట్రైట్ అవే కట్టాల్సి ఉంటుంది. సో ఎవరికైతే నెలకు వన్ ల్యాక్ రూపీస్ అంటే ఓవరాల్గా వార్షికంగా పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉంటుందో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. పన్నెండు లక్షల ఒక్క రూపాయి వచ్చినా కూడా ఇది ఏదైతే ఎగ్జిస్టింగ్ ట్యాక్స్ కొత్త స్ట్రక్చర్స్ చెప్పారో ఆ స్ట్రక్చర్లోకి రావాల్సి ఉంటుంది.
ఏ ఏ ధరలు పెరుగుతాయి, ఏ ధరలు తగ్గే అవకాశం ఉంటుంది?
లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటారు. ఆ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద బీసీడీ అంటే బేసిక్స్ కస్టమ్ డ్యూటీని పూర్తిగా ఎగ్జామ్ చేశారు. అండ్ వీటికి తోడు అంటే మిగిలిన డిసీజెస్కి దాదాపు thirty eight disease thirty eight drugs అనుకుంటాను. ఆ థర్టీ ఎయిట్ డ్రగ్స్కి విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నప్పుడు జీరో పర్సెంట్ కస్టమ్ డ్యూటీ అంటే బేసిక్ కస్టమ్ డ్యూటీ పూర్తిగా ఎగ్జామ్ చేశారు. అంటే లైఫ్ సేవింగ్ విషయంలో మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ లేదా డ్రగ్స్ కానీ ఏవైనా సరే ఈ రెండింటి మీద పూర్తి ఎగ్జామ్షన్ వచ్చింది. సో దానివల్ల ఆ ధరలు తగ్గుతాయి. And interactive flat panels I F Ps అంటాము, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ వాడుతున్నారు, ఆ వాటి ధరలు పెరగబోతున్నాయి. అండ్ ఇంకొకటి తగ్గేవి ఏంటంటే మేబీ మొబైల్ ఫోన్స్ మీద ఎలక్ట్రానిక్ ఈవీస్లో బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అవసరమైన మినరల్స్ ఉంటాయో వాటి మీద కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. దీనివల్ల పరోక్షంగా బ్యాటరీ మేకింగ్ అనేది కొద్దిగా చీప్ అవుతుంది. మేబీ కొద్దిగా మొబైల్ ఫోన్ ధరలు, ఎలక్ట్రిక్ వెహికల్ ధరలు కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి.
అంటే ఈ ఎలక్ట్రిక్ బైక్లు కానీ ఇవన్నీ కూడా కార్స్ కానీ ఇవన్నీ తగ్గే అవకాశాలు ఉన్నాయి.
బైక్స్ కానీ కార్స్ కానీ కొద్దిగా ధరలు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే వాటి మీద డైరెక్ట్గా వాటి మీద కస్టమ్స్ డ్యూటీ తగ్గించలేదు. బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అవసరమైన మినరల్స్ దిగుమతి చేసుకున్నప్పుడు కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు.
దాని ప్రభావం వల్ల కొంతవరకు ధరల మీద ఇంకా ఏ ఏ ధరలు తగ్గే ఛాన్స్ ఉంది?
దాని ప్రభావం మన మీద ఉంది. అంటే ఇప్పటివరకు నేను చూసిన దీని వరకు అంటే ఇంకా బడ్జెట్ ఫైన్ కాపీ రావాల్సిన అవసరం ఉంది. వన్స్ వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టి ఫైన్ కాపీ బయటకు వచ్చిన తర్వాత మనకు డేటా తెలుస్తుంది. బట్ ఇప్పటివరకు అయితే ఉన్న బడ్జెట్ స్పీచ్ ప్రకారం మనం చూస్తే లైఫ్ సేవింగ్ డ్రగ్స్ కూడా తగ్గబోతున్నాయి. అండ్ ఇంతమంది చెప్పినట్టు మొబైల్ ఫోన్ అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన బ్యాటరీ ధరలు తగ్గబోతున్నాయి.
ఎలక్ట్రిక్ వెహికల్స్
అండ్ మెడికల్ దాదాపు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ దాకా ఉన్నాయి డ్రగ్స్, ఆ డ్రగ్స్ కూడా తగ్గుతాయి. పెరిగేవి ఏంటి అంటే ఒక ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ అంటాం, వాటి ధరలు కొద్దిగా పెరగబోతున్నాయి. ఇంకొద్దిగా డీటెయిల్స్ మనకి ఫైన్ ప్రింట్ వస్తే ఇంకా మ్యాక్సిమం ఏవి పెరగచ్చు ఏవి తగ్గచ్చు అనేది కొద్ది క్లారిటీ అయితే వస్తుంది.
అంటే ఇప్పుడు మధ్యతరగతి సహజంగా పేద మధ్యతరగతి నిత్యావసర వస్తువులు కానీ వీటి మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఈ ఇంపాక్ట్ వీటి మీద పడిందా నాగేంద్ర గారు?
ఇంపాక్ట్ మేజర్గా అయితే వాటి థర్స్ట్ అయితే పెద్దగా లేదు. బట్ మేబీ రాబోయే రోజులు అగ్రికల్చర్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంది కాబట్టి అండ్ ఈసారి ఫిజికల్ డెఫిసిట్ కూడా కంట్రోల్లో పెట్టామని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. అండ్ జీడిపి కూడా ఫోకస్ బాగానే ఉంది. నెక్స్ట్ ఈ ఈ ఫిబ్రవరిలో మనకి Reserve Bank of India credit policy ఉందండి. ఆ క్రెడిట్ పాలసీలో టూ ఇయర్స్ తర్వాత మేబీ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం దాదాపుగా అయితే ఉన్నాయి. ఒక పావు శాతం మీరు వడ్డీ రేట్లు తగ్గితే మనకు వ్యక్తిగత రుణాలు కానీ లేదంటే హౌసింగ్ లోన్స్ కానీ అవన్నీ తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఈ బడ్జెట్లో డైరెక్ట్గా తగ్గవు, ఈ బడ్జెట్ ఇంపాక్ట్ వల్ల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గించే ఛాన్సెస్ అయితే మెరుగ్గా ఉన్నాయి ఈసారి పెట్టి ప్రవేశపెట్టే మానిటరీ పాలసీలో. దానివల్ల వన్స్ వడ్డీ రేటు తగ్గితే ఆటోమేటిక్గా అన్ని వస్తువుల ధరలు తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
అంటే నిత్యావసర వస్తువు ధరలు కూడా కొంత తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
అన్ని అన్ని తగ్గుతాయండి.
ఎస్,
అంటే ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి ఒక పావు శాతం వడ్డీ రేట్ తగ్గిందంటే దాని ఎఫెక్ట్ అన్నిటి మీద, అంటే మన దగ్గర ఇంపాక్ట్ ఉంటుంది, అంటే మనం కట్టే ఈఎంఐ మీద ఇంపాక్ట్ ఉంటుంది. సో దానివల్ల మన వినిమయ శక్తి కూడా పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ కట్టడి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి ధరలు కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ బడ్జెట్ అని చెప్పను, Reserve Bank of India policy తీసుకునేందుకు ఈ బడ్జెట్ అనేది ఒక ఒక లైన్ పాత్ లేన్ చేసే లే చేసినట్టయింది. బీహార్ పేరు దాదాపు మూడు నాలుగు సార్లు ఈసారి వినిపించింది, మిగిలిన రాష్ట్రం పేరు ఎక్కడైతే వినిపించలేదు. మేబీ ఏపీకి ఈసారి ఇంపాక్ట్ ఉంటుందేమో అని అనుకున్నాము.
అంటే ఎన్నికలు ఉన్నాయి కదా, ఎస్,
ఆ ఏపీ పేరు ఎక్కడ ప్రస్తావన అయితే రాలేదు ఐఐటి విషయంలో కానీ, ప్లస్ అక్కడ కొన్ని బోర్డ్స్ ఏర్పాటు చేయడంలో బీహార్కి అయితే పెద్దపీట అయితే వచ్చింది. బట్ ఇంకా తప్పదు, మీరు అన్నట్టు ఆ ఎలక్షన్ స్టంట్ అయితే ఏ గవర్నమెంట్ ఉన్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే అది పాటించక తప్పని పరిస్థితి ఉండకపోవచ్చు. అందువల్ల బీహార్కి అయితే కేటాయింపులు ఎక్కువ లేవు.
ఓవరాల్గా కేంద్ర ఉద్దేశం ఏమనిపించింది మీకు ఈ బడ్జెట్లో?
సో ఓవరాల్గా అంటే ఈ ఒక్క పొలిటికల్ విషయంలో ఈ బీహార్కి కేటాయింపుల విషయంలో పక్కన పెడితే ఇంతకుముందు నేను చెప్పినట్టు డీసెంట్ బడ్జెట్ అంటే అటు కార్పొరేట్స్కి అయితే సో కొన్ని మార్కెట్లో ఒక మాట వాడుతుంటాం, no news is good news అని. అంటే ఎలాంటి వ్యతిరేక న్యూస్ లేకపోవడమే కార్పొరేట్ వర్గాలకి పారిశ్రామికవేత్తలకు గుడ్ న్యూస్గా చెప్పుకోవాలి. బట్ కామన్ మ్యాన్కి మాత్రం ఈ పన్నెండు లక్షల రూపాయల బొనాన్సా ఒకటి రావడము, రైతులకు ఇంతకుముందు చెప్పినట్టు ఆ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా ఐదు లక్షల రూపాయల వరకు పరిమితి పెంచడం, ఇవన్నీ కొద్దిగా పాజిటివ్ అంశాలుగా మనం చూడవచ్చు.
Thank you so much అండి. మొత్తానికి ఈరోజు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ అనేది ఒక డీసెంట్ బడ్జెట్ అంటున్నారు బిజినెస్ అనలిస్ట్ నాగేంద్ర సాయి గారు. ఇది రైతులకు మేలు చేస్తుంది, అదేవిధంగా రాబోయే రోజుల్లో నిత్యావసర వస్తువులు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయంటున్నారు. శేష ABP Desam, Hyderabad.